హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి నువ్వుల లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి.
ఇంట్లో
ఇంట్లో ఉన్న వాటితోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ నువ్వుల లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా లడ్డూల్ని ప్రిపేర్ చేసి రోజుకొకటి పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ లడ్డూల్ని మనం బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి హెల్దీ అయిన రెసిపీ అని చెప్పవచ్చు.
ఈ
మరి ఎంతో హెల్దీ అయిన ఈ నువ్వుల లడ్డూల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు వరకు నువ్వుల్ని యాడ్ చేసుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలండి. వీటిని వేయించుకునేటప్పుడు మనకి చిటపట అనే సౌండ్ వస్తుందండి. అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఆరనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే బౌల్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు వరకు బెల్లంని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి మనం టీ తాగే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం పూర్తిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే నువ్వుల్ని తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలండి.
బెల్లం
వాటర్ కరిగిన తర్వాత ఈ వాటర్ని వేరే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని స్ట్రైనర్తో ప్యాన్లోనికి వడగట్టుకోవాలి.
ఇలా
పాకాన్ని వడగట్టుకున్నట్లయితే దీంట్లో ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉన్నట్లయితే సపరేట్ అయిపోతాయండి. ఇప్పుడు స్టవ్ మీద మనం కరిగించుకున్న పాకంని పెట్టుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీనిలోనికి మంచి ఫ్లేవర్ కోసం పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యిని యాడ్ చేసుకోవటం వల్ల లడ్డూలు షైనింగ్గా కనిపిస్తాయండి. తర్వాత దానిలోనికి చిటికెడు వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఇలా వంట సోడాని యాడ్ చేసుకోవటం వల్ల మనకి లడ్డూలు మెత్తగా కాకుండా క్రిస్పీగా ఉంటాయి. మనం వంట సోడాని యాడ్ చేసిన తర్వాత పాకం పొంగొస్తూ ఉంటుందండి. అప్పుడు కంటిన్యూగా కలుపుకుంటూ పాకం వచ్చిందో లేదో మధ్య మధ్యలో నీళ్ళలో వేసుకొని చూస్తూ ఉండాలి.
ఇప్పుడు
ఇప్పుడు పాకం వచ్చిందో లేదో తెలుసుకోవటానికి నీళ్ళల్లో కొంచెం పాకం వేసుకొని చూసుకోవాలి. పాకం వేసిన వెంటనే నీళ్ళల్లో కరిగిపోయినట్లయితే మనకి పాకం ఇంకా రెడీ కానట్లు. మరో రెండు నిమిషాల పాటు పాకాన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మరో రెండు నిమిషాల తర్వాత ఈ పాకాన్ని వాటర్లో వేసుకొని చూసినట్లయితే ఈ పాకం వాటర్లో కరగకుండా చేతికి ముద్దలాగా వచ్చినట్లయితే మనకి పర్ఫెక్ట్ పాకం రెడీ అయినట్లు. ఇప్పుడు ఈ పాకాన్ని చేత్తో తీసుకున్నప్పుడు చేతికి ముద్దలాగా రావాలండి. అలాగే మనం చేత్తో తీసుకున్నప్పుడు చేతికి మెత్తగా కూడా తగులుతూ ఉంటుంది. ఇలా వచ్చినట్లయితే మనకి పాకం పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. ఇంకా ఎక్కువసేపు వచ్చినట్లయితే పాకం గట్టిగా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేయకుండా పాకంలోనికి నువ్వుల్ని యాడ్ చేసుకొని ఈ పాకం మొత్తం నువ్వులకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన వెంటనే స్టవ్ని ఆఫ్ చేసుకొని ప్యాన్ని కిందకి తీసుకొని ఈ మిశ్రమం వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు చుట్టుకోకపోతే పొడి పొడిగా అయిపోయే ఛాన్స్ ఉంటుందండి.
మనం
లడ్డూని చుట్టుకునేటప్పుడు చేతికి నెయ్యిని కానీ వాటర్ కానీ తడి చేసుకొని లడ్డూని చుట్టుకున్నట్లయితే చేతికి అంటుకోకుండా ఈజీగా లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చండి.
చూసారు కదా, ఇలాగ లడ్డూని ప్రిపేర్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోనికి సర్వ్ చేసుకోవాలి. అలాగే మిగిలిన లడ్డూలన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలాగ అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసుకున్న తర్వాత చివరిలో పాకం మారిపోయి మనకి పొడి పొడిగా అయిపోతుందండి. ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని దానిలోనికి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు వాటర్ని యాడ్ చేసుకొని రెండు నిమిషాలు స్టవ్ మీద ఉంచుకున్నట్లయితే మనం లడ్డూల్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇలాగ ఏం వేస్ట్ కాకుండా లడ్డూలన్నింటినీ ప్రిపేర్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోనికి తీసుకొని సర్వ్ చేసుకోవాలి.
అంతేనండి.
చాలా సింపుల్గా మనం ఈ నువ్వుల లడ్డూని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇది తినేటప్పుడు పైన క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఈ లడ్డూని రోజుకొకటి పిల్లలకి ఇచ్చినట్టయితే వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిదండి.
మరి
మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye friends.